శ్రీవాణి ట్రస్ట్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఎండోమెంట్ దేవాలయాన్ని 10 లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు చేపట్టామని రాష్ట్ర దేవాలయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ తెలియజేశారు.
విశాఖపట్నం జిల్లా పెందుర్తి లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో కోనేరు పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గుడి లేని గ్రామం ఉండకూడదని ముఖ్యమంత్రికి ys jagan mohan reddy తమకు ఆదేశాలు జారీ చేశారన్నారు. దీనిలో భాగంగా ప్రతి గ్రామంలోనూ దేవాలయ అభివృద్ధికి తాను ఎంతో కృషి చేశానన్నారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు, దేవాదాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఉంది. ఎందుకంటే మేమందరం కూడా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఇదే ప్రాంతంలో పుట్టి పెరిగి ఈ స్వామివారి ఆశీస్సులతోనే మేము ప్రతి అడుగు కూడా ముందుకు వేయడం జరిగింది. మరి ఈ ప్రాంతం వాళ్ళంతా కూడా చూస్తూనే వచ్చాం. ఒక చిన్న స్థాయి నుంచి మొదలై ఇవాళ ఉత్తరాంధ్ర తిరుపతిగా ఇవాళ ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి దేవాలయంగా ఇవాళ ఇది అభివృద్ధి చెందడం, మరి ముఖ్యంగా నా అదృష్టం ఆ రోజు మరి నా చిన్నప్పుడు ఏ రకంగా అయితే నేను పాల్గొన్నానో స్వామివారి సేవలు, ఈ రోజు శాసనసభ్యుడిగా మరి ఆ స్వామివారు నాకు అవకాశం కల్పించారు, ఆయన సేవ చేసుకునేటువంటి అవకాశం కల్పించారు. మరి ఇవాళ దిగువకు వచ్చేటువంటి ఘాట్ రోడ్ కానివ్వండి, దానికి ఇవాళ బీటీ వేయడం కానివ్వండి, మరి ముఖ్యంగా కొన్ని దశాబ్దాల కలసారి ఇది పుష్కరిణి అనేటువంటిది ఈ ప్రాంతంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరి తాలూకా దశాబ్దాల కళ ఇదంతా కూడా. ఈరోజు మీ చేతుల మీదుగా దాన్ని శంకుస్థాపన చేసుకోవడం నిజంగా మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంది అనేటువంటిది మరి తెలియజేసుకుంటూ, మరి మరొక విషయం, దీనికి మరి పూర్తిగా కర్త కర్మ క్రియ కూడా ఎంఎస్ రాజు గారు, ఎందుకంటే ఆయన మంత్రి గారిని.
మనం వంతైతే కలలు నెరవేర్చడం జగన్మోహన్ రెడ్డి గారు వంతు.
అంటే ప్రధాన ఎజెండాగా వచ్చారు కదా సార్.
ప్రధాన ఎజెండాగా వచ్చాం. నిన్నటి రోజున మన కలెక్టర్ గారి సమక్షంలో దానికి సంబంధించి ఒక రివ్యూ మీటింగ్ కూడా జరపడం జరిగింది. దాని మీద ఇక్కడ మా శాసనసభ్యులు ఈ పంచగ్రామాలకు సంబంధించిన అదీప్ రాజు గారు 4 గ్రామాలు ఆయన, ఒక గ్రామం ఏమో అవంతి శ్రీనివాస్ గారిది, ఈ ఇద్దరి శాసనసభ్యుల్ని కూర్చోబెట్టుకుని ఏదైతే మనం ప్రభుత్వం తరఫున హైకోర్టులో అఫిడవిట్ ఫైల్ చేసి, ఎందుకంటే ఇంతకుముందు ఒక అఫిడవిట్ ఫైల్ చేసాం, దానికి కోర్టు కొన్ని అభ్యంతరాలు తెలియజేసింది. దానికి మళ్ళీ ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నన్ను పిలిచి, నువ్వు సత్యనారాయణ తప్పనిసరిగా మన పంచగ్రామాలకు సంబంధించిన సమస్యని మీరు సానుకూలంగా దాన్ని మరి సరైన నిర్ణయం తీసుకుని అని చెప్పారు. దానికి సంబంధించి ఏదైతే స్వామివారి భూములకి మనం ఎంత వాల్యూ విలువ కట్టారో, హైకోర్టు కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ ఆస్తి అంతటికి యజమాని దేవుడు కాబట్టి దేవుడికి అన్యాయం జరగకుండా ఆ విలువకి సంబంధించి మ్యాచ్ చేసేలాగా మీరు ఇచ్చే ఇప్పుడు ఇక్కడున్న ఎంక్రోచర్స్ దగ్గర నుంచి మనం రెగ్యులేట్ చేయడానికి కావాల్సిన డబ్బులు ఏదైతే నిధులు మనం దానికి ఒక ప్రాతిపదికన తయారు చేసి దాని ప్రకారం నిర్ణయిస్తున్నామో, అది ఎంతైతే గ్యాప్ ఉంటుందో ఆ వాల్యూకి ఆ గ్యాప్ని పూర్తి చేసేలాగా ప్రభుత్వం ముందుకు వచ్చి మరికొంత భూమిని స్వామివారికి ఇచ్చేలా.